హాయ్ అండి. హిందీలో ఒక పాట ఉంది. ఆ పాటతో మొదలు పెడతాను ఈ వీడియో. ఆ పాటకి ఈ విషయానికి ఎంత యాప్టో మీరే గ్రహించండి. ముझे तुमसे कुछ भी न चाहिए, ముझे మేరా హాల్ పే छोड़ दो, ముझे మేరా హాల్ పే छोड़ दో, ముझे తుమ్సే కుచ్ భీ నా చాహియే. ఇదండి, నీ నుంచి నాకు ఏమొద్దు, నా మానాన నన్ను బతకని, నన్ను వదిలిపెట్టేసాయి అని అనమాట దీనికి అర్థం. ముఝే మేరే హాల్ పే చోడుదో అంటే. అయితే ఇది ఎవరు పాడారు అంటే ప్రొఫెసర్ చెంగయ్య, ఎస్వి యూనివర్సిటీలో పనిచేస్తున్న ఆయన ఏం పాడుకున్నారు అని మనం ఊహించుకుందాం అంతే. ఎందుకంటే ఆయన పరిస్థితి ఎలా ఉంది. ఆయన పుట్టటం హిందూ కుటుంబంలో పుట్టాట. ఆయన బాల్యం అంతా కూడాను కొంచెం చాలా పేదరికంలో మునిగిపోయిందిట. అయితే ఆయన అనుకోని పరిస్థితుల్లో ఏదో క్రిస్టియానిటీ మత మార్పిడి చేసి క్రిస్టియానిటీలోకి వెళ్ళాట. అంత బాగుంది, చదువుకున్నాడు అంటే బహుశా ఏమన్నా క్రిస్టియన్లు వాళ్ళు మత సంస్థలు వాళ్ళు అవన్నీ కూడా వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళు హెల్ప్ చేస్తారు కాబట్టి వాళ్ళ ద్వారా ఏమన్నా చదువుకున్నాడేమో మరి మనకు తెలియదు. అట్లాగే కదా మత మార్పిడులు జరిగినప్పుడు అవి ఇవి అని అన్నీ కూడాను వాళ్ళు అన్నీ కూడాను ఆఫర్ చేసి ఆ పేద విద్యార్థులకి, పేద విద్యార్థుల తల్లిదండ్రులకి, పేద కుటుంబాలకి హెల్ప్ చేసి వాళ్ళ వైపు తిప్పుకుంటారు. సరే, అలాగే జరిగి ఉంటుంది. సరే, అంతా జరిగిపోతున్నది, దాని గురించి మనం ఏం కామెంట్ చేసుకోవద్దు. కానీ ఏంటంటే ఈ పెద్ద మనిషి అన్నీ కూడాను ఉత్తీర్ణుడై క్వాలిఫికేషన్స్ సంపాదించుకుని ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేరాడండి. చేరిన తర్వాత 2007కి దాదాపు అంతకంటే ముందో ఏవో దాదాపు చాలా కాలంగా పనిచేస్తున్నాడు ఆయన. 10-15 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు ఆయన. అయితే మత మార్పిడికి సంబంధించిన మత ప్రబోధనలు, మత బోధనలు అవన్నీ చేస్తున్నట్టుగాను ఆయన ఇంకొకటి ఏంటంటే ఆయన ఆఫీస్ రూమ్ కూడా ఎట్లా ఉంటుందంటే ఏదో సడన్గా వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే అది ఏదో ఒక మనం సడన్గా ఒక చర్చికి సంబంధించిన కార్యాలయంలోకి వెళ్ళామా అన్న ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుందన్నమాట. ఎందుకంటే ప్రవచనాలకు సంబంధించినవి గోడ మీద ఫ్రేమ్ కట్టి ఉండటము, జీసస్ క్రైస్తుకి సంబంధించినవి, ఆయన ఆఫీసు టేబులు వ్యవహారం అంతా కూడాను ఒక మత ప్రబోధకుడి పద్ధతిలోనే ఉన్నాయన్నమాట. మరి ఎస్వి యూనివర్సిటీ అంటే మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించింది, దానికి ఆ ఫండ్స్ అవి ఇవి. అయితే మరి మీరు ఇట్లా ఎస్వి యూనివర్సిటీలో ఉండి కూడాను ఇలా ఎందుకు పనిచేస్తున్నారు? ఒక మతానికి సంబంధించిన వేరే మతానికి సంబంధించిన విషయం దానిలో ఉండి వేరే మతానికి సంబంధించిన ప్రాపగాండా ఎలా చేస్తున్నారంటే ఇది వేరే మత, ఇది ఎస్వి యూనివర్సిటీ అనేది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధం కాదని బుకాయిస్తున్నాడు ఆయన. అతి తెలివితేటలు, చదువుకున్న తెలివితేటలు మరి చాలా గొప్ప, చాలా ఎందుకంటే వీళ్ళకి చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుందేమో ఈ ప్రొఫెసర్స్ అనబడేవాళ్ళు. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ని బహుశా మంచి పనులకి ఉపయోగించుకుంటే బాగుంటుంది, కానీ ఇట్లాంటి దిక్కుమాలిన పనులకి, దరిద్రపుగొట్టు పనులకి చదవేస్తే ఉన్న మతిపోయినట్టు బుద్ధి తెచ్చుకోరా తండ్రి అని ఎవరైనా చదువులు చెబుతారు. ఆ చదువు కాస్త వికటించి వికృత రూపం దాల్చి ఇట్లా మనుషులకి, అక్కడ ఉన్న విద్యార్థులందరికీ కూడాను మత మార్పిడి చేసుకుంటానికి ఎందుకు విగ్రహారాధన చేసేవాళ్ళు మీరు, ఇవన్నీ కూడా మార్చుకోండి, పనికి మాలిన పనులు ఇట్లాంటివన్నీ కూడా విగ్రహారాధన మంచిది కాదు అని అలాంటి చేసి దొరికిపోయాడు అనమాట. రికార్డులో దొరికిపోయాడు, సాక్ష్యాధారాలతో దొరికిపోయాడు. ఇంకొకటి ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని చూసుకుని ఇప్పుడు ఇంతకాలంగానూ విద్యార్థులు ఏవో 2-3 సంవత్సరాలు ఏదో భరిస్తూ ఉంటారు, తర్వాత వాళ్ళు వేరే వేరే క్లాసులకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఏంటంటే చాలా కాలంగా చాలామందికి కన్నుఎర్రగా ఉంది ఈయన మీద ఇట్లాంటి పనులు, తప్పుడు పనులు, నిజంగానే తప్పుడు పనులే అవి. మరి ఒక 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 మతానికి సంబంధించిన ఒక ప్రైమసైస్లో ఉంటూ వేరే మతంతో వేరే మతం గురించి మాట్లాడటము, వేరే మతం గురించి ప్రబోధించటం అది డెఫినెట్గా చట్టవిరుద్ధమైన విషయం అంట. అయితే నేనేం మాట్లాడలేదు అట్లాగూ, నేను ఎట్టా మాట్లాడానో నాకు అసలు గుర్తులేదు, నేను మాట్లాడినా కానీ నేను అలా మాట్లాడలేదు, ఒకవేళ మీకు ఇష్టమైతే మీకు నచ్చితే కనుక మీరు మార్చుకోండి, లేకపోతే ఆ పద్ధతిలో వెళ్ళండి, వాటిని ఫాలో అవ్వండి అని చెప్పాను. కానీ అంటే చెప్పాను అసలు ఇంత అతి తెలివితేటలు మనుషులకి నిజంగా ఇవన్నీ చూసి చూసి విద్యార్థులకి మండిపోయిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆ కూటమిలో బీజేపీ కూడా ఉంది. ఇంకేంటి బజరంగ్ దళి వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు, వాళ్ళు తీసుకుని రంగంలోకి దించారు. ఇంకేంటి వాళ్ళకి కాస్త కూస్తో ఆంధ్రప్రదేశ్లో అసలు ఈ మధ్య అసలు మతానికి సంబంధించిన విషయాలు ఏవి కూడాను కనిపించటం లేదు, జరగటం లేదు. కాబట్టి ఇట్లాగైనా మనం చెలరేగిపోదాం అనుకున్నారు. కాషాయ కండువాలతో రంగంలోకి దిగారు, క్లాస్ రూమ్లోకి వెళ్ళారు, అక్కడ ఆయన ఆఫీస్ రూమ్లోకి వెళ్ళారు, ర్యాన్సాక్ చేశారు, ఆయన కారుని ధ్వంసం చేశారు, ఆగం ఆగం చేశారు. ఇంకేముంది, అసలే కోతి అందులో కళ్ళు దాగింది అంటారు కదా, అందులో వాళ్ళని అంటలేదండి, I'm sorry, మిమ్మల్ని నేనేం అంటలేదు, నేను మతానికి సంబంధించిన మాటలు మాట్లాడటం లేదు. సో అసలే ఆ కోతి అంటే అసలే మతానికి సంబంధించిన వాళ్ళు, అందులో బజరంగ్ దళి అంటే ఏంటంటే బజరంగ్ దళ వాళ్ళు అంటే కాస్త పరుషంగాను కాస్త పౌరుషంగాను కొంచెం ఓవర్గా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అంటే అందులో కుర్రకారులు వీళ్ళందరూ కూడా అందులో కాషాయ కండువాలు కప్పుకుని వచ్చారన్నమాట. అయితే ఇట్లా ఈయన కనుక ఇట్లా ఆయన గోలగోల వాళ్ళందరూ గోలగోల చేశారు, ఆయన కాలర్ పట్టుకున్నారు, ఆయన అటు పీకారు ఇటు పీకారు, అటు లాగారు ఇటు లాగారు, అటు తోశారు ఇటు తోశారు, ప్రతి తోపులాటలకు బాగా మొత్తానికి ఆఫీస్లో ఆయన ఆఫీస్లో ఆయన్ని ఒక బాల్గా చేసి వీళ్ళు ఆడుకున్నారు. ఇంతలోకి పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులు ఏంటయ్యా ఇది మంచి పని కాదు కదా అంటే నేను కాదండి అని చెప్పి వాళ్ళని కూడా వాళ్ళతో కూడా బోకరిస్తున్నాడు, ఓటరిస్తున్నాడు, అన్నీ కూడా చేస్తున్నాడు. అయితే నిజంగా చెప్పాలంటే పోలీసులు కూడాను ఈ పోలీసుల చేత చెప్పించుకోవాల్సిన ఒక ఆచార్య పదవిలో ఉండి, ఒక ప్రొఫెసర్ పదవిలో ఉండి ఇట్లాంటి దరిద్రపు కొట్టు పనులు చేస్తున్నాడంటే సిగ్గుచేటు. ఏ మతం అయినా సరే. ఇప్పుడు మన హిందూ మతం వాళ్ళు ఉన్నారు, జీసే ఒక చర్చిల దగ్గర పనిచేయనివ్వరు, లేకపోతే ఇంకో చోట ఇంకో చోట ఇంకో వేరే మతం వాళ్ళల్లో పనిచేయరు, పార్సీ వాళ్ళల్లో దగ్గర దగ్గర తప్ప వాళ్ళు కూడా అక్కడ కూడా చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటారండి పనిచేసేవాళ్ళు. అయితేనండి ముఖ్యంగా ఏంటంటే ఆ దేవుడికి సంబంధించిన విషయాల్లో, దేవుడికి మామూలుగా ఆఫీసులు వేరే అదర్ దాన్ ఆ స్థలాలు, దేవుడికి సంబంధించిన స్థలాలు తప్ప అదర్ ఆఫీసులు అడ్మినిస్ట్రేషన్లలో పనిచేస్తారు. కానీ అక్కడ ఆ దేవుడికి సంబంధించిన స్థలాల్లో మాత్రం పనిచేయరు. అయితే ఇట్లా పనిచేస్తుంటే ఈ అతి తెలివితేటలు ఉన్న ఈ ప్రొఫెసర్ గారు ఇంత అతి తెలివితేటలు, ఇంత కామన్ సెన్స్ అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చిందేమో ఆయనకి, మరి మనకు తెలీదు. మన ఎవరు చేసేవాళ్ళు లేదు, మన పీకే వాళ్ళు ఎవరు అంటారు కదా వీళ్ళ భాషలో. కుర్రాళ్ళ భాష మాట్లాడాలంటే నన్ను పీకే వాళ్ళు ఎవరు లేరు అంటారు కదా, అట్లాగే పీకే వాళ్ళు లేరు అని అంటే మరి అసలే మన పీకే ఏమో అసలే అందరూ అందులో సనాతన ధర్మ గురించి చాలా ఎక్కువ ప్రచారం చేస్తున్నాడు. మరి ఆయనకు సంబంధించిన భక్తులు కూడా రంగంలోకి దిగితే చాలా కష్టము ఈ పాస్టర్ చెంగయ్య అనే వ్యక్తి. కాబట్టి ఏంటంటే ఇది ఏ మతం వాళ్ళైనా సరేనండి, అన్య మతాల గురించి కానీ, ముఖ్యంగా ఒక ఆరాధనా స్థలాల్లో వేరే మతాల గురించి వస్తే అది సెన్సిటివ్ ఇష్యూ. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి పని చేయకూడదు. ఈ చెంగయ్యని మాత్రము దేహశుద్ధి చేశారట వాళ్ళు, ఇంకా చేస్తాము వాళ్ళని, ఆయన బాగా తిక్క కుదురుస్తాము తంతాము అని అంటున్నారు బజరంగ్ దళి వాళ్ళు. ఇంత చదువుకున్న చదువు, ఇంత చదువు చదివి ఇంటర్నల్గా చచ్చినట్టుగా ఇట్లాంటి చెంగయ్య లాంటి వాళ్ళకి ఇవేం అవసరం లేదంటాను. కాబట్టి ఏంటంటే చాలా నన్ను అడిగితే మాత్రం వాళ్ళు మంచి పని చేశారంటాను. ఎందుకంటే నిజానికి ఒకళ్ళ మీద దాడి మంచిది కాదు, కానీ ఏంటంటే ఆ దాడి చేయటానికి నువ్వు ఎందుకు అవకాశం ఇచ్చావు, నీకెందుకు అవసరము, నీకు అసలు అట్లాంటి పని ఎందుకు చేయాలి, బుద్ధి ఏమైంది నీ బుద్ధి, నువ్వు ఇంత చదువుకున్న వాడివి, ఇంత బుద్ధి ఏమైందని అడుగుతాను నేను. కాబట్టి చాలా మంచి పని చేశాను. అందుకని చివరికి ఆ పాట పాడుకుంటూ తిరిగి వెళ్ళిపోవాల్సి వస్తుందని. ముఝే మేరా హాల్ పే ఛోడ్ దో, ముఝే మేరే హాల్ పే ఛోడ్ దో. అదండి సంగతి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, దేహశుద్ధి చేస్తారట చెంగయ్య గారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి అత్యుత్సాహమైన పనులు, అతి పనులు చేయొద్దని ఒకసారి నేను కూడా మీకు అక్కయ్యలాగాను, అంటే నాది అదే మతం కాదండి, I'm sorry, అక్కయ్యలాగాను ఒక హ్యూమన్ బీయింగ్గాను నేను మీకు చెబుతున్నాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.